నమస్తే అమ్మమ్మ, ఎట్లున్నావు అమ్మమ్మ?
నమస్తే నాన్న. ఈ ఆరోగ్యం బాగలేదు బిడ్డ.
ఆరోగ్యం మంచి లేదు.
నాకు పిల్ల జల్ల లేరు, మరమన్న పిల్లలు ఉన్నారు.
ఆ, ఆ,
నన్ను ఎవరు పట్టించుకోరు, చూడరు.
ఉమ్,
నేను ఇంటి కిరాయి కట్టుకోవాలి, ఇంటి కడుపుకెళ్ళ తీసుకోవాలి.
ఉమ్, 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 ఉమ్,
అన్ని బాధలు నాకు ఉన్నాయి. నా భర్త చచ్చిపోయాడు. నేను దిక్కులేని పక్షిని.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒక పక్షికి పుణ్యం కట్టుకొని దవాఖానలో తీసుకు దవాఖాన ఇదే గవర్నమెంట్ హాస్పిటల్.
ఉమ్,
గవర్నమెంట్ హాస్పిటల్ నాకు కాగితాలు అన్నీ ఉన్నాయి కానీ ఇంటికాడ ఉన్నాయి బిడ్డ.
ఉమ్,
గవర్నమెంట్ హాస్పిటల్లో చూసిండ్రు, బస్ పాస్ రాసిండ్రు.
ఉమ్, ఉమ్,
నాకు పింఛన్ రావాలి ఎక్కువ, నాలుగు వేలు ఇదేంటి కాలు ఇరిగిపోయిన వాళ్ళకి పింఛన్లు వస్తాయి కదా బిడ్డ, అవి రావాలని చేసిండ్రు.
అవు. ఉమ్,
చేసినాక కేసీఆర్ కూడా చెప్పిన నేను.
ఆ,
కేసీఆర్కు చెప్తే ఏమన్నాడు, అమ్మ ఈ ఒక రెండు నెలలు ఆగు, రెండు నెలలు అయినాక నీకు నేను పింఛన్ ఇస్తా, నాలుగు వేలు అది ఇరిగిపోయిన కాలు ఇరిగిపోయిన పింఛన్లు నీకు ఇస్తా అని అన్నాడు.
ఉమ్, ఉమ్. వికలాంగుల పింఛన్.
ఇక రంగుల పింఛన్లు ఇస్తా అన్నాడు.
ఉమ్,
ఇస్తానన్న వరకు ఆయన దిగిపోయిండు.
ఉమ్,
ఆయన దిగిపోయినాక కూడా మళ్ళీ మేము కాగితాలు రాసినాము.
ఉమ్,
కాగితాలు రాస్తే కూడా అవి లేవు ఇవి లేవు బిడ్డ, నీ దిక్కులేని దాన్ని కదా, అవి లేవు ఇవి లేవు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇక అవే రెండు వేల పదహారు రూపాయలు వస్తున్నాయి.
ఉమ్.
అవి రెండు వేల పదహారు రూపాయలు ఊరికి పోయే తెచ్చుకుంటాయి.
ఏది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక అవే రెండు వేల పదహారు రూపాయలు ఇస్తున్నారు, నాలుగు వేలు ఇస్తా అని చెప్పేసి అన్నారు కదా అమ్మమ్మ.
అవే రెండు వేల పదహారు రూపాయలు నాలుగు వేలు పింఛన్లు ఇస్తామన్నాడు.
ఆ,
ఆకిరాంగులకు ఆరు వేలు ఇస్తా అన్నాడు.
ఆ,
ఆకిరాంగులకు ఆరు వేలు ఇవ్వలేదు, నాలుగు వేలు పింఛన్లు లేవు.
ఉమ్, ఉమ్,
మళ్ళా ఏంటిది దవాఖాన్లు అన్ని ఇది కేసీఆర్ అన్ని దవాఖాన్లు కట్టించిండు, ఎక్కడెక్కడ దవాఖాన్లు కట్టించిండు.
అవు. ఉమ్,
కట్టిస్తే ఏమంటుండు ఇప్పుడు, ఇది ఇందిరాగాంధీ కట్టించిందని చెప్తున్నాడు.
ఉమ్, ఉమ్,
అబద్ధం కదా అది. కేసీఆర్ కట్టించిండు, ఊరు ఊరుకు రోడ్లు పోసిండు. మా ఊళ్ళో రోడే లేకుండే, ఇప్పుడు రోడ్ ఉద్యమారి ఆయన ఊరుకు మా ఊరికి ఐదు కిలోమీటర్ల దూరం ఉంటుంది.
ఉమ్. ఏ ఊరు అమ్మమ్మ మీది? అచ్చా అచ్చా.
ఎర్రవెల్లికి మాకు ఐదు కిలోమీటర్ల దూరం ఉంటుంది. మేము అప్పుడు కలవ కూడా పోయినాం ఆయన దగ్గరికి.
ఆహా. ఉమ్, ఉమ్,
ఆయన వ్యవసాయదారి, ఆయనకు నూట యాభై ఎకరాల భూమి ఉన్నది.
ఉమ్,
నూట యాభై ఎకరాల భూమి ఉండంగా ఆయన వ్యవసాయం చేసిండు.
ఉమ్,
ఆయన చిన్ననాడు సంధి ఒక తల్లి చెప్పట్లేండే, తండ్రి చెప్తేలే, ఎవరు చెప్తే లేదు.
ఉమ్,
ఈయనకి ఏం చేసిండు, రాజకీయంలో దిగిండు.
ఉమ్.
రాజకీయమే కావాలన్నాడు ఆయన. ఆనాడు సంధి రాజకీయమే కావాలన్నాడు ఆయన.
ప్రజల మనిషేనా అమ్మమ్మ కేసీఆర్ అనేటోడు?
పదల మనిషి, పదల మనిషి ఆయన, పదలతోటే బతికిండు ఆయన, పదలకే సాయం చేసిండు.
ఆ, ఉమ్, ఉమ్,
ఈ స్కూల్లో చదువు చదువుతుంటే కూడా ఆయనకు వచ్చిన అక్షరం ఇంకోళ్ళకి పెట్టించిండు, ఇంకొకరికి సాయం చేసిండు.
ఉమ్, ఉమ్,
చిన్న పిల్లగానప్పుడు కూడా సాయం చేసిండు.
ఉమ్.
నాకు ఐదు, ఆయనకు నాకు ఆరేళ్ళు ఎక్కువ తక్కువ. ఆయన అన్న నేను చెల్లెను.
అచ్చా. ఆహా.
మా ఊ ఆయన దొర, ఆయన దొర ఆయన అంటే ఎమ్ల ఎల్మ దొర, మేము రెడ్డిసుము.
ఉమ్, ఉమ్,
ఎల్మ దొర ఆయన, రెడ్డిసు మేము.
ఆహా.
అయితే మేము కలవ పోయినాం ఆయన దగ్గరికి, అన్నీ సాయం చేసిండు మాకు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మాత్రము నువ్వులు రాలే నీళ్లు లేవు, ఎండిపోయినాయి.
ఉమ్,
మా ఇంట్లో నీళ్ళు వచ్చేది బిడ్డ, ఇప్పుడు నీళ్ళే వస్తలేవు.
ఆ.
మళ్ళా ట్యాంకర్లు తెచ్చుకొని తాగుతున్నారు ఊళ్ళ.
ఆనాటి రోజులు వచ్చినాయి అంటారు.
ఆనాటి రోజులు వచ్చినాయి, ట్యాంకర్లు తెచ్చుకొని తాగుతుండ్రు. ఇట్లా చెప్పే వరకు వాళ్ళు ఏమంటుండంటే కేసీఆర్ను అది ఏదో ఉన్నది బిడ్డ, ఎల్లమ్మది అది ఏంది
ఉమ్,
గోల్కొండ కింద కింద
గోలకో గోల్కొండ కింద కింద అవి వంద గజాల లోపడి తొవ్వి గోల్కొండ కింద కింద పాచి పెడతాడట కేసీఆర్ను, బొంద పెడతాడు.
బొంద పెడతాను.
మళ్ళా రెండోటి పాడగట్టిండు, పాడగట్టి ఆయన పాడ పాడగట్టి పాడల మోసిండ్రు, ఊర్లోకి ఆలబెట్టిండ్రు. మళ్ళా నాట ఆయనను యాప చెట్టు కింద కోదండం వేస్తాడంట, యాప చెట్టు కింద కోదండం వేసి ఆయన చంపుతాడంట, తొండలు ఇడిసి కంపుతాడంట.
కొండలు ఇడిసి
ఆయన రండగాడంట, ఆయన రాజ్యమే లేదు లేదట, ఆయనకు రాదట.
తల్లి నలుగురిని
మళ్ళా మంది భూములు మంది భూములు గుంజుకుండంట. మంది భూములు అందరికి పట్టలే ఉన్నాయి బిడ్డ, అందరికి పట్టలే ఉన్నాయి. పట్టలు గుంజుకొని ఎట్లా చేసుకుండు ఆయన? మల్కాజిగిరిలో జాగలే లేవు, అంతటి ఇండ్లు కట్టుకుర్రు. మల్కాజిగిరిలో జాగలు గుంజుకున్నాడు అంటే ఏం అబద్ధం అది? అబద్ధం మాట్లాడొద్దు కదా. మల్కాజిగిరిలో ఏడు ఎకరాల జాగ ఏడ గుంజుకున్నాడు, ఎవరిది గుంజుకున్నాడు? మళ్ళా ఉద్యమాలే గుంజుకున్నాడు అన్నారు. మరి నేను ఉద్యమానికి పోయి అడిగిన అందరిని అడిగిన, అడిగితే ఏమన్నారు, మన పట్ట జాగలు మనకుండా ఆయన ఏడ గుంజుకున్నాడు, ఆయన గుంజుకోలేదా అన్నాడు.
అంటే కావాలని ఆరోపణలు చేస్తున్నారంటనా?
కావాలనే ఒట్టిగానే కావాలనే చెప్తున్నాడు, ఏది లేదు, ఏది గుంజుకోలేదు, అన్నీ మంచిగా చేసిండు బిడ్డ ఆయన.
కానీ అమ్మమ్మ చాలా మంది కాంగ్రెస్ వాళ్ళు కావచ్చు, ఇప్పుడు జనాలు కూడా కావచ్చు, కేసీఆర్ మొత్తం అప్పుల కుప్ప చేసి పెట్టిండు అని చెప్పేసి అంటారు.
అప్పుల కుప్ప చేసిండు అంటే బిడ్డ ఒక ఇల్లు కడతాం మనం, రెండు అంతస్తుల బిల్డింగ్ కడతాం. రెండు అంతస్తుల బిల్డింగ్కి ఎన్ని లక్షలు అవుతాయి? ఇరవై లక్షలు, ముప్పై లక్షలు, యాభై లక్షలు అవుతున్నాయి ఇప్పుడు. మరి ఇప్పుడు ఈ రోడ్డు పోసిండు, ఈ రోడ్డుకు ఈసోంటి రోడ్లు మొత్తం మల్కాజిగిరి అంతా తిరిగి చూడు మీరు, ఏడ రోడ్డు లేదో చూపించండి. ఈ మల్కాజిగిరినే నువ్వు దూరం పోకూరు, ఏ రోడ్డు లేదు, ఏ రోడ్డు ఏమైనా కింద మీద అయ్యిందేమో, రోడ్లు అన్నీ పోసిండు. ఆయన చేతి కింద ఉన్న వాళ్ళది కూడా మింగిర్రు, చేతి కింద ఉన్నోళ్ళు మింగిర్రు, రోడ్లు పోసుకుంటా రోడ్లకు అది పెత్తానం చేసుకుంటా ఆయన మింగిర్రు. మింగినా కానీ వాళ్ళు దుష్మన్ చేయలే, వాళ్ళని తిట్టలే, కష్టం చేసిరు కదా తిన్నారు కదా అనుకుండు. ఆయన అట్లాంటి వ్యక్తి కాదు, ఒకరికి దానం చేసే వ్యక్తి, ఒకరి సొమ్ము తినే వ్యక్తి కాదు. మళ్ళీ అది ఒకటి చెలరల్లా చెరువు పక్కల పొంటి ఉంటే ఈ చెరువులు నింపుదాం, మీ పైసలు మీకు ఇస్తాం అని చెప్పి జాగలకు జాగలు తీసుకున్న జాగలకు పైసలు ఇచ్చిండు, పైసలు కట్టించిండు. మళ్ళీ ఇండ్లు పోయినాయి, ఇండ్లు పోతే ఇండ్లు తీసుకున్నాడు. ఇండ్లు తీసుకొని ఆ ఇండ్లలో ఇంకా ఉన్నారు, సంసారాలు చేస్తూనే ఉండ్రు. ఆ ఇండ్లు తీసుకొని ఏం చేసిండు, గడ్డల పొంటి జాగలు ఇచ్చిండు. మరి ఏడేసి లక్షలు ఇచ్చిండు ఇల్లు ఇండ్లు కట్టుకొని అని. పది ఒకరికి పదిహేను లక్షలు ఇచ్చిండు, ఒకరికి పదిహేను లక్షలు ఇచ్చిండు. బిల్డింగులు ఉన్న తిరిగి ఇచ్చిండు బిడ్డ. ఆయన ఇది ఏ పొరపాట్లు ఎక్కడ ఉన్న రేటు ఇచ్చిండు.
అక్కడ ఉన్న రేట్ ఇచ్చిండు.
ఇప్పటికి ఏడ ఇంత ఖరాబ్ చేయలే ఆయన, అన్నిట్లలో మంచిగా చేసిండు.
కేసీఆర్ అనేటోడు జనాలను మోసం చేయలేడా?
చెయ్యలేడు, చెయ్యలే, ఎవరిని మోసం చేయలే ఆయన, ఎవరిని మోసం చేయలే బిడ్డ. అన్ని అబద్ధాలు పుట్టిస్తుర్రు. ఏమంట రేవంత్ రెడ్డి సోపతున్నోళ్ళు వాళ్ళ అబద్ధాలు పుట్టిస్తారు, అన్ని అబద్ధాలు, ఒక్కటి నిజం లేదాడ.
మళ్ళా ఈడ ఉన్న ఒకడు దొంగ, ఈడొకడు దొంగ ఉన్నాడు. ఆ దొంగ మమ్మల్ని మేము మాట్లాడే వరకాల ఆ దొంగ ఏమంటుండు, చేతులకెళ్ళి ఇస్తారాకు భోజనాలు తిందామని పోతే, భోజనాలు తిందామంటే పోతే చేతులకెళ్ళి ఇస్తారా గుంజుకున్నాడు ఆ దొంగ. చేతులకెళ్ళి ఇస్తారా గుంజుకున్నోడు ఇవాళ మాకు నీతులు చెప్తే మాకు నడవదు. ఆడు కూడా బతుకొచ్చినాడు ఈ ఊరికి. వీడు ఈ ఊరు బొన పెట్టుకొని పుట్టలే, లోకమంతా బతుకొచ్చిర్రు బిడ్డ. బతక రానోళ్ళు ఎవరు లేరు. గీడ ఏడా ఓ వంద ఇండ్లు రెండు వందల ఇండ్లు ఉన్నాయి గొల్లలే ఈ ఊరోళ్ళు.
అచ్చా.
ఈ మొత్తం దేశం అంతా బతుకొచ్చిన వాళ్ళే, అందరికి వెళ్ళొచ్చారు, అన్ని రాజ్యాలకు వెళ్ళొచ్చారు.
కానీ కేసీఆర్ ని జైల్లో వేస్తామంటున్నారు కదా మళ్ళీ.
జైలు వేస్తే వేస్తాడంట. చెర్లపల్లి జైల్లో చెప్పేది విను, చెర్లపల్లి జైల్లో డబుల్ బెడ్రూమ్ కట్టించి తల్లి నలుగురిని అందులోనే వేస్తాడంట. ఏ దేని గురించి వేస్తాడు, దేని గురించి ఆయన బాధ పెట్టిండు ఎవరిని, ఎవరు తన దొంగతనం చేసిండా, ఎవరు తన తప్పు చేసిండా, ఏం చేయలేదు. చేయలేదని మేము అనుకుంటున్నాం. మరి ఆయన కెరక ఈయన కెరక, అది కూడా ఆయన కెరక ఈయన కెరక, ఈయన పెత్తనం చేస్తుండే ఆయన పెత్తనం చేస్తుండే, ఆయనకేం చేసిండో ఈయనకేం చేసిండో ఎవరికేం చేయలేదు. అన్ని దొంగ మాటలే ఉన్నాయి, ఒక్క నిజం మాట లేవు. రేవంత్ రెడ్డికి దొంగ మాటలే వస్తున్నాయి, మంచి మాటలు వస్తలేవు. ఒక్క మాట నాన్న ఆడు రండా ఈడు ముండా ఆడు బద్మాషోడు ఈడు బద్మాషోడు అని ఆడ బండ కింద పేగులు మెడకేసుకొని తిరుగుతా, జేబులో కత్తాలు ఉన్నాయి నేను కత్తెరతోటి కత్తిరిస్తా, ఇవన్నీ మాటలు పనికిరావు. ఏలని ఇప్పుడు ఈయన ఎంత పదిహేను ఏళ్ళింటిగా రాజ్యము, ఆయన కూడా పదిహేను లేనని వద్దంటలేము. కానీ ఆయనను మాత్రం మాటలు అనొద్దు, ఎవరినైనా అనొద్దు. మేము పింఛన్లు మేము పింఛన్లు ఇయ్యలేదని మేము అంటే మా గుడ్లు వీక్కొని గోటీలు ఆడతాడట, మా పేగులు తీసి మెడకేసుకుంటాడట. ఈ లోకమంతా పింఛన్లు వచ్చేటోళ్ళు ఎంతమంది ఉన్నారో అంతమంది పేగులు తీసి మెడకేసుకుంటే ఎక్కడ పోతాడు ఆయన? అంతమంది పేగులు తీసుకుంటే మళ్ళా పింఛన్లు ఇయ్యలేదా మాట్లాడు, అడక తినాలి. అడక తింటే ఎవరు పెడతారు మాకు? అడక తింటే ఎవరు పెడతారు? పింఛన్లు ఇయ్యలేదా మాట్లాడద్దు.
నాలుగు వేలు వస్తలేవా అమ్మమ్మ మళ్ళీ మీకు?
వస్తలేవు, నాలుగు వేలు లేవు, నాలుగు పైసలు లేవు బిడ్డ. అవే రెండు వేలు, అవే రెండు వేలు, అన్ని అబద్ధాలే.
అవే రెండు వేలు. నాలుగు వేలు ఇస్తా అన్నాడు కదా, మళ్ళీ హామీ ఇచ్చిండు కదా.
మళ్ళీ పెళ్ళిళ్ళు అయితే ఏమన్నాడు?
తులం బంగారం లక్ష రూపాయలు.
తులం బంగారం అన్నాడు, లక్ష రూపాయలు అన్నాడు, లక్ష పదహారు రూపాయలు అన్నాడు, తులం బంగారం అన్నాడు. అది అబద్ధమే. మళ్ళా రైతు బంధువు ఆయన పదివేలు వేస్తే నేను పదహారు వేలు పదిహేను వేలు వేస్తా అన్నాడు, అది లేదు, అది లేదు. మళ్ళా ఏంటిది ఇంకేమో ఇస్తానన్నాడు బిడ్డ, రైతు బీమా ఇస్తా అన్నాడు, అది లేదు. మళ్ళీ కళ్యాణ లక్ష్మి ఇస్తానన్నాడు, అది లేదు. పిరి బియ్యం ఇస్తానన్నాడు, అవి లేవు. మళ్ళీ ఇప్పుడు ఐదు రూపాయల కిలో బియ్యం చేస్తాడంట, ముసలోళ్ళని చంపుతాడంట. మరి ఆయన మంచోడో బుద్ధిమంతుడో బేబుద్ధిమంతుడో ఆయనకు తెలియదు.
ఈ నాలుగు ఈ నాలుగు నెలలలో మీకు కాంగ్రెస్ పార్టీని చూస్తే ఏమనిపిస్తుంది అమ్మమ్మ? ఎక్కువ రోజులు ఉంటుంది అనుకుంటున్నారా?
మళ్ళా ఎక్కువ రోజులు ఉండని వద్దంటలేము, ఉండని, కానీ మంచిగా చేయని, మంచిగా చేయని మేము కూడా ఒప్పుకుంటాం. మంచిగా చేయని, మంచిగా చేస్తే మేము ఒప్పుకుంటాం, మేము మంచిగా ఒప్పుకుంటాం, మంచిగా చేయని. కానీ ఈయన మాటలు మళ్ళా లంక బిందెలు, లంక బిందెలు ఏడుంటాయి బిడ్డ? దొంగలా దొరుకుతాయి లంక బిందె. మరి ఈయనకెట్లా దొరుకుతాయి? ఒక పార, ఒక గడపార, ఒక చెట్ల కిరియలు పెట్టుకొని రాజ్యమంతా తిరిగితే లంక బిందెలు దొరుకుతాయి. మరి ఆయన పెట్టే లంక బిందెలు ఏడుంటాయి? మరి అప్పుడు కూడా ఈయన చంద్రబాబు నాయుడు పోయినప్పుడు, మరి ఆంధ్ర అయినే కదా ఆయన, చంద్రబాబు నాయుడు పోయినప్పుడు కోట్లు అప్పు చేసిపోయిండు. మరి ఈయన అన్నాడా? కేసీఆర్ అనలేదు కదా, కోట్లు అప్పు చేసిపోయిండు, మరి నేను ఎట్లా చేరిపాలే అనలేదు. మేము పింఛన్లు కూడా అడగలే ఆయన, ఆయనంతలో ఆయనే ఇచ్చిండు మాకు పింఛన్లు.
కళ్యాణ లక్ష్మి కూడా అడగలేదు.
కళ్యాణ లక్ష్మి కూడా మేము అడగలేదు, ఆయనంతలో ఆయనే ఇచ్చిండు, ఆయనంతలో ఆయనే ఇచ్చిండు, అన్ని ఇచ్చిండు బిడ్డ, ఏది ఇయ్యలేదన్న సబద్ధమే లేదు. కానీ అన్ని మంచిగా చేసిండు మాకు, ఏది ఆయన అన్ని మంచిగా సౌలత్ చేసిండు బిడ్డ. ఆయన కడుపు చల్లగుండా నూరేళ్ళు బతక మాకు మంచిగా చేసిండు, ముసలోళ్ళకు మంచిగా చేసిండు. మళ్ళా ఆడపిల్లలకు, ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకు ఇరవై ఐదు వేలు ఇస్తాను అన్నాడు, ఇరవై ఐదు వేలు లేవు.
కరెంట్ ఫ్రీ వస్తుందా మళ్ళీ మీకు?
కరెంటు పీరు ఎక్కడిది బిడ్డ? కరెంటు పీరు లేదు, ఏం లేదు. నేను ఒక్కదాన్నే ఉంటా. నూట పదహారు రూపాయలు మొన్న నూట అరవై రూపాయలు వచ్చినాయి. నూట అరవై రూపాయలు వస్తే నూట అరవై రూపాయలు అటనే కట్టాం. ఏడ పీరి వస్తుంది? వస్తలేదు, పిరి లేదు, గిరి లేదు, అన్నీ అబద్ధాలే, అబద్ధాలు.
మళ్ళీ ఈసారి మళ్ళీ ఎంపీ ఎలక్షన్లో మళ్ళీ మోసపోతారా ప్రజలు?
లేదు, మోసపోం బిడ్డ, మోసపోం.
మళ్ళీ నమ్ముతారా?
మమ్మల్ని వీడు ఏం చేసినా సరే మాకు కేసీఆరే కావాలి, మాకు కేసీఆరే కావాలి. ఆడు వచ్చి చేసింటే సరే కేసీఆరే కావాలి.
సో మీకు మంచిగా అనిపిస్తుంది, సంతోషంగా లేరైతే కాంగ్రెస్ పార్టీ?
మాకు సంతోషం లేవు. మళ్ళీ ఆమె ఆమె ఏమేమంటది, ఎవరు సీతక్క, సీతక్క ఏమంటదట, మేము ఓర్స్తలేమాట, బస్సులు పిరి పెట్టిండ్రని ఓర్స్తలేమట. ఆమె కన్న మాటలు అంటుంది. ఆమె ఆడి మనిషే కదా, మనం ఆడోళ్ళమే కదా, ఆడి మనిషికి ఆ మాటలు వస్తాయా? పీకి బొంద పెడుతుందంట మమ్మల్ని. ఎందుకు? అడవిలో తిరిగిన మనిషి ఆమె, అడవిలో తిరిగిన మనిషికి అడవిలో మాటలే వస్తున్నాయి, ఒక్కటన్న రీతి మాటలు వస్తలేవు ఆమెకు కూడా, రీతి మాటలు వస్తలేవు ఆమెకు, రీతి మాటలు రావాలి. ఈ చెప్పుతాడు కొట్టు, రైతు బంధు అడిగిన వాళ్ళు చెప్తాడు కొడతాడు, పింఛన్లు అడిగిన వాళ్ళను గుడ్లు పీకి గోటీలు ఆడతాడు.
రైతు బంధు అడిగితే కూడా చెప్పుతోని కొడతామంటున్నారు కదా, అట్లుంటుందా మళ్ళీ?
ఇగో ఇట్లున్నది ఆయన ప్రపంచము, ఆయన రాజ్యం. మరి ఆయన రాజ్యం మంచిగా అనిపిస్తుంది, ఆయనకే మంచిగా అనిపిస్తుంది లోకానికి. ఆయన దిక్కున్న వాళ్ళకు నూట్ల పది మందికి చెడ్డోళ్ళు, మేము వంద మంది మంచోళ్ళు. మా ఇప్పుడు ఈడు నిలబడి చూసిపోయిన వాళ్ళ ముందట ఇంకా గట్టిగా అన్న, ఈడ నిలబడి చూసిపోయారు కదా వాళ్ళు, నేను మాట్లాడుతుంటే చూసిపోతురు కదా, మమ్మల్ని ఏం చేస్తారో బండ్లు పెట్టుకొని ఈరడట. బండ్లు పెట్టుకొని ఈయనందుకు అందాన అయ్యదా తాతదా ముత్తాతదా ఎవరు పిలిచారు?
అంటే నిజాలు మాట్లాడితే బండి పెట్టుకొని అంటారా?
బండి మాట్లాడలేదు, బండే తీసేస్తాం అంటే బండి తీసేసిన నాడు మేము అందరం పోతాం బిడ్డ. ఎవరెవరు బండ్లు ఉన్నాయో పిట్టోళ్ళం గిట్టెళ్ళం అందరం పది లారీలు కట్టుకొని పోతాం మేము, బండ్లు తీసుకొని పది లారీలు కట్టుకొని పోయి ఎట్లా తీస్తారో మేము కూడా అడుగుతాం. మాకు కూడా ఉంది బిడ్డ శక్తి. నేను కూడా మహిళా మండలం లీడర్ని, నేను మహిళా మండలం లీడర్ను నేను.
ఓకే.
మావిడ నాకు కూడా మాట్లాడొస్తుంది బిడ్డ, నాకు కూడా అన్నీ వస్తాయి. కానీ ఎందుకంటే అల్ప పడొద్దు, అనొద్దు. నేను కాపో నేను రెడ్డిస్, వాడు రెడ్డిస్.
అంటే ఇప్పుడు రెడ్డిస్ రెడ్డిస్ అంటే సపోర్ట్ చేసుకుంటారు కదా అమ్మమ్మ.
మళ్ళీ అదొకటి, మాది వాళ్ళు కొడుకు వెనక నడుస్తాడు బిడ్డ, మాది వాళ్ళు ముందు నడుస్తారు. మాది వాళ్ళు వద్దట. మరి మాది వాళ్ళు వద్దటే మనం ఎట్లా పోతాం? పోయేటప్పుడు మనం మనంతలో మనం కష్టం పేర్చుకోం. మాది వాళ్ళే పేరవాలి, వాళ్ళే కట్టె కొట్టాలి, మాది వాళ్ళే పాడెత్తుకుపోవాలి, మాది వాళ్ళే పాడే కట్టాలి, మాది వాళ్ళే డబ్బు కొట్టాలి. కొడుకు ఏం చేస్తాడు? నిలబడతాడు. నిలబడి వాళ్ళు పట్టుకోగానే పట్టుకుంటాడు, వెనక కొడుకు పోతాడు, ముందట మాదిగోళ్ళు పోతారు. మాదిగోళ్ళు వద్దంటే ఏమన్నట్టు బిడ్డ, మాలోళ్ళు వద్దంటే ఏమన్నట్టు బిడ్డ, వాళ్ళు లేని మనం ఎక్కడికి బతుకున్నాం. ఏయ్ ఓ బాలమ్మ, ఓ గడ గది ఉంది తీసేయమంటే మాదిగా తీసేస్తుంది. మరి నేను తీసేస్తానా? నా తోడు కాదు కదా. నేను అడక తిన్నా సరే అది తీసేయ, నేను మాదిగా తీసేస్తుంది, నేను తీసేయ, నాకు కాదు ఆ పని, మాది వాళ్ళకి అవుతుంది. మరి మాలోడు వద్దంట, మాలోడు వద్దు, మాలోడు పుట్టింది, మాలోడు ఎడబుట్టిండు మాలోడు, ఉపమాల జపమాల వైకుంఠమాల.
అమ్మమ్మ ఇప్పుడు చాలా మంది
మాలోడు అంటే వాడు బాపనోడే, కానీ ఆడు ఉఫు అన్నందుకు మాలోడు అయ్యిండు. అట్లెట్ల
కాదమ్మమ్మ, ఇప్పుడు చాలా మంది రెడ్డిస్ రెడ్డిస్ అని చెప్పేసి కులం పిచ్చితో కూడా ఓట్లు వేసిన వాళ్ళు ఉంటారు కదా, మీకు అట్లా కులం కులంని చూసి మీరు ఓటు వేయలేరా?
కులం కులం ముచ్చటొద్దు, కులం ముచ్చటొద్దు, అంత ఒకటే కులం. నిన్ను కోస్తే పాలెళ్ళి, నన్ను కోస్తే రక్తం వెళ్ళి, ఆయన కోస్తే రక్తం వెళ్ళి, నన్ను కోస్తే పాలెళ్ళి, అంత ఒకటే కులం, ఒకటే మాట. ఆడి మొగ రెండు ఒకటే. కానీ పాయదెల్లు పెట్టొద్దు. పాయదెల్లు పెట్టుకుంటా నువ్వు కేసీఆర్ దగ్గర ఉన్న వాళ్ళని అందరిని నేర్పించుకుంటా, వాళ్ళకి డబ్బులు ఇచ్చుకుంటా వాళ్ళని గుంజుకుంటున్నావు. కేసీఆర్ ఒక్కడున్నా కానీ ఆయనకే వేస్తాం, ఆయన వేస్తాం,
ఒక్కడున్న కేసీఆర్ అంకన్నా ఉంటారు.
కేసీఆర్ వెనకనే ఉంటాం.
ఎందుకమ్మమ్మ కేసీఆర్ అంటే అభిమానమా లేకపోతే ఆయన చేసిన అభివృద్ధి?
అభిమానం, ఆయన ఆయన చేసిన భక్తులు, ఆయన చేసిన పనులు, ఆయన మాటల రీతి, ఆయన పద్దెనిమిది ఏళ్ళ పిలగానప్పుడు సంధి, పదిహేను ఏళ్ళ పిలగానప్పుడు సంధి రాజ్యంలో ఎట్లా మాట్లాడిండో కావాలంటే ఫోటోలు ఉన్నాయి చూపిస్తాం మేము. ఆయన ఫోటోలు కూడా ఉన్నాయి, చిన్నప్పటి సంధి ఫోటోలు కూడా ఉన్నాయి, నా ఫోన్లు ఉన్నాయి.
కేసీఆర్కి అహంకారం లేదా?
లేదు, అహంకారం లేనే లేదు. ఇప్పుడు అవి వీళ్ళు అంటారు, వీళ్ళు అంటారు మా ఊరేనా ఆయన ఊరు మా ఊరు ఒకటేనా.
ఉందంటున్నారు కదా మళ్ళా.
ఆయన మా దగ్గరకు వస్తే కూడా మేము అహంకారంతో మాట్లాడుతుంటే కూడా ఏది చెల్లె ఎందుకు మాట్లాడుతున్నా అంటాడు ఆయన. అసొంటి మనిషి ఆయన, అసొంటి మనిషి ఈడ లేడు. ఆయన ఊరు మా ఊరు ఒక్కొక్క దగ్గర, ఆయనకు నాకు ఐదు కిలోమీటర్లు ఎక్కువ తక్కువ.
అలాంటి సీఎం మళ్ళీ వస్తాడు అనుకుంటున్నారా అమ్మమ్మ?
దేవుడా రావాలని మొక్కుతున్నాం మేము, దేవుడా రావాలని మొక్కుతున్నాం. ఆ దేవుని దయ ఇక ఆ దేవుడు మాకు ఎట్లా రక్షించే అట్లనే.
ఇంతమంది సీఎం నేను చూసినారు కదా అమ్మమ్మ మీ యాభై సంవత్సరాలలో,
ఏ సీఎం ఇట్లా చేయలేదమ్మా, ఏ సీఎం చేయలే ఇట్లా. ఈయన చేసి నా గుండె నా గుండె మీద చేసుకొని దేవుని మీద ఒట్టేసుకొని, నా మల్లన్న దేవుని మీద ఒట్టేసుకొని చెప్తున్నా బిడ్డ, ఏ కేసీఆర్ ఎవ్వరు చేయలే అట్లా, ఎవ్వరు చేయలే.
మీ గుండె మీద చేసుకొని చెప్పండి, ఎవ్వరు చేయలేరా?
కేసీఆర్ చేసేంత మందం ఎవ్వరు చేయలే. మల్లన్న దేవుని మీద ఒట్టేసుకొని చెప్తున్నా. నేను నమ్మేది ఆయన, వచ్చేది నాకు ఆయన, ఆయన మీద ఒట్టేసుకొని చెప్తున్నా.
సరే అమ్మమ్మ.
సరే.